Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు తెలివైనవాడు. విదర్భదేశ మహారాజుకు తాను చాలా తెలివైనవాడిననే భ్రమ ఉండేది. అందువల్ల ఆయన అప్పుడప్పుడు సభికుల్ని అర్థం పర్థం లేని ప్రశ్నలను అడుగుతూ ఉండేవాడు. ఒకసారి ఆయన సభికులతో, ప్రపంచంలో అందరికన్నా తెలివైన వారెవరో చెప్పగలిగితే వారికి నేను 1000 వరహాలు బహుమానంగా ఇస్తాను అని అన్నాడు. చాలామంది మహారాజు పేరే చెప్పారు. పేరు చెబితే చాలదు, ఉదాహరణ కూడా కావాలి అన్నాడు రాజు. అప్పుడు విదూషకుడు అనే అతను లేచి, చిన్నప్పుడు మా నాన్న ఒక్కసారి నాతో ఒక ప్రశ్నకు జవాబు చెప్పగలవాడే ప్రపంచంలో అందరికన్నా తెలివైనవాడు అనిపించుకుంటాడు అని చెప్పారు అని అన్నాడు. రాజుతో సహా అందరూ కుతూహలంగా ఏమిటా ప్రశ్న అని అడిగారు. మనిషి శరీరానికి చావు ఉంది, కానీ ఆత్మకు లేదు కదా. మనం దుస్తులు మార్చినట్లుగా ఆత్మ శరీరాన్ని మారుస్తూ ఉంటుంది. అయితే ఒక శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ ఇంకో శరీరంలోకి ప్రవేశించబోయే ముందు ఎంతకాలం విశ్రాంతి తీసుకుంటుంది అన్నది మా నాన్నగారి ప్రశ్న అని అన్నాడు విదూషకుడు. ఈ ప్రశ్నకు ఎవరూ జవాబు చెప్పలేకపోయారు. రాజు విదూషకుడిని జవాబు చెప్పమని అన్నాడు. విదూషకుడు దీనంగా ముఖం పెట్టి, మా నాన్న నాకొక్కడికే జవాబు చెప్పాడు. ఆ జవాబు మా వంశంలో వాళ్లకు తప్ప మరెవ్వరికీ చెప్పకూడదన్న శాపం ఉన్నది. మా నాన్న జీవించి లేడు. ఇక ఆ ప్రశ్నకు జవాబు తెలిసిన వాడిని నేనొక్కడే కనుక ప్రపంచంలో అందరికన్నా నేనే తెలివైన వాణ్ణి అన్నాడు. రాజు కోపంగా, నీకన్నా తెలివైన వాళ్లే లేరా ప్రపంచంలో అన్నాడు. అదేమిటి మహారాజా, నా అంత తెలివైన వాణ్ణి విదూషకుడి పేరుతో తమరు సేవకుణ్ణి చేసుకోగలిగారంటే నాకన్నా మీరు తెలివైన వాళ్లనే కదా అర్థం అని అన్నాడు విదూషకుడు. రాజు ఎంతో సంతోషించి విదూషకుడిని తెలివిగలవాడవని మెచ్చుకుని 1000 వరహాలు బహుమతిగా ఇచ్చాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.